ఒక రోజున శ్రీకృష్ణుడు సత్యభామ ద్వారకలో పాచికలాడుతూ ఉంటారు. అక్కడికి గరుడ, సుదర్శన చక్రం వచ్చి నేను గొప్ప అంటే నేను గొప్ప అంటారు. గరుడ అంటాడు, నాకంటే భూమి మీద వేగంగా ప్రయాణించే జీవి ఉందా అని శ్రీకృష్ణుని అడుగుతాడు. దానితో పక్కన ఉన్న సుదర్శన చక్రం నన్ను మించిన ఆయుధం ఉందా, నాకు మించిన శక్తివంతమైన ఆయుధం ఉందా అని అడుగుతుంది. మీ సమస్యకు పరిష్కారం చెప్తాను, ఇక్కడ కాసేపు శాంతంగా కూర్చోండి అని చెప్తాడు. ఇంతలో సత్యభామకు ఒక సందేహం వస్తుంది. త్రేతాయుగంలో మీ భార్య సీత నాకంటే అందంగా ఉంటుందని కృష్ణుడిని అడుగుతుంది. దీంతో వీళ్ళ మాటలు విన్న కృష్ణుడు ఎలాగైనా వీళ్ళ అహంకారాన్ని అణిచేయాలనుకుంటాడు. దానితో కృష్ణుడు గరుడితో ఇలా అంటాడు. హిమాలయ పర్వతాల మీద ఒక వృద్ధ వానర రూపంలో హనుమంతుడు తపస్సు చేసుకుంటూ ఉంటాడు. హనుమంతుని దగ్గరికి వెళ్ళి నీవు నీ సీతారాములు ద్వారకా నగరంలో ఉన్నారని చెప్పు అని చెప్తాడు. అప్పుడు సుదర్శన చక్రానికి నీవు ద్వారం దగ్గర ద్వారపాలకుల్లా ఈరోజు పనిచెయ్యి, ఎవరు వచ్చినా లోనకు విడిచిపెట్టకు అని చెప్తాడు. ఆ తర్వాత సత్యభామకు నువ్వు సీతాదేవిలా రెడీ అవ్వమని చెప్తాడు. దీనితో హిమాలయాలకు చేరిన గరుడ వానర రూపంలో ఉన్న హనుమంతుడిని చూసి నీ సీతారాములు ద్వారకా నగరంలో ఉన్నారు, నిన్ను దర్శించుకోవడానికి రమ్మంటున్నారని చెప్తాడు. వెంటనే హనుమంతుడు వాయు వేగంతో గరుత్మంతుడు కంటే కొన్ని రెట్లు వేగంతో ద్వారకకు చేరుకుంటాడు. ద్వారం దగ్గర అడ్డంగా ఉన్న సుదర్శన చక్రం హనుమంతుని లోనికి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటుంది. దీంతో కోపం వచ్చిన హనుమంతుడు సుదర్శన చక్రాన్ని మింగేస్తాడు. హనుమంతుడు లోపలికి వెళ్తాడు. శ్రీకృష్ణుడు పక్కన ఉన్న సత్యభామను చూసి హనుమంతుడు ఇలా అంటాడు, స్వామి మీ పక్కన ఉన్న ఈ దాసి ఎవరు అని అడుగుతాడు. దాంతో అక్కడికి అప్పుడే రుక్మిణీదేవి వస్తుంది. రుక్మిణీదేవికి నమస్కారం చేసి, స్వామి మీ దర్శనం చాలా రోజులకు కలిగిందని హనుమంతుడు వాళ్ళ దగ్గర దీవులను తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కడికి గరుత్మంతుడు వస్తాడు. దాంతో గరుత్మంతుడికి హనుమంతుడు ధన్యవాదాలు చెప్తాడు, నీ వల్లే నాకు స్వామివారి దర్శనం కలిగిందని. ఆ తర్వాత స్వామివారికి తన మింగేసిన చక్రాన్ని ఇస్తాడు. స్వామి ఇది నేను వచ్చేటప్పుడు నన్ను అడ్డగించింది, అందుకోసం నాకు కోపం వచ్చి దీన్ని మింగేశానని స్వామివారికి క్షమాపణలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హనుమంతుడు వెళ్ళినాక శ్రీకృష్ణుడు గరుడ, సుదర్శన చక్రం, సత్యభామ వైపు చూసి ఒక చిన్న చిరునవ్వు నవ్వుతాడు. దీంతో వారు గర్వం అడిగి సిగ్గుతో అక్కడి తలదించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జై శ్రీకృష్ణ.